కువైట్ వాళ్ళకు నేను ఈరోజు అయితే కనుక చికెన్ సీనియా అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే ఉంటుంది. ఈ వీడియో ఎక్కడైతే కనుక మిస్ కాకుండా వీడియో అయితే కనుక అప్లోడ్ చేశాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా బాగుంటుంది ఈ వంట. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకు వచ్చేసి వంట చికెన్ సీనియా అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసేది వీడియోలో అయితే కనుక చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు కోళ్ళు అయితే కనుక నా ఒక కోడి నాలుగు ముక్కలు, ఒక కోడి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మొత్తం ఎనిమిది ముక్కలు. ఇవి బాగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే దీంట్లో నేను వేసేది వచ్చేసి వంకాయ, ఉల్లగడ్డ వేస్తాను అంతే. ఇప్పుడు పక్కన శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాక ఏ విధంగా బొక్కల గిన్నెలు వేసుకుంటే దానికి ఏదైనా నీరు అదంతా ఉంటే కారిపోతుంది. తర్వాత వచ్చేసి మనం ఒక దబరాలో వేసుకొని మనం ఉల్లగడ్డలు, వంకాయలు అట్లా రౌండ్గా కట్ చేసుకొని దీంట్లో గరం మసాలా, అటు నుంచి వచ్చేసి ఒకరొకరు ఉండే కారం పొడి, అట్నే మిరియాల పొడి, జీలకర్ర పొడి, అంటే ఉప్పు, ఇవి టేస్ట్కి సరిపోయినంత. అట్లాగే కొంచెం లైట్గా, ఎక్కువ లేకుండా లైట్గా పసుపు. అట్లా వచ్చేసి నేను వేసేసి తెల్లగడ్డ పౌడరు, ఎర్రగడ్డ పౌడర్ రెండు వేసినాను. ఇట్లా బాగా అన్నీ మిక్సింగ్ చేసి అన్నీ కలుపుకొని ఆ విధంగా దాంట్లో పేర్చుకోవాలి. తర్వాత మనం ఏ దాంట్లో అయితే కనుక కలిపింటామో అదే దాంట్లో వచ్చేసి ఒక రెండు మూడు స్పూన్ల మీద టమోటా పేస్ట్ వేసి దాంట్లో నీళ్ళు ఒక్కగా సగం గ్లాస్ మీద వేసి బాగా అంతా క కలబెట్టేసి దానికి ఉండే మసాలా అంతా అవుతుంది టమోటా పేస్ట్కి. తర్వాత ఈ కోడి మనం బేర్చినాం కదా, అడుగున ఉల్లగడ్డలు, వంకాయలు, తర్వాత వచ్చేసి పైన కోడి ఆడ దాంట్లో వేసి ఓవెన్లో పెట్టేసి ఈ విధంగా ఎర్రంగా కాల్చుకుంటే చికెన్ సీని అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను, దయచేసి సపోర్ట్ అయితే చేయండి.